చెప్తున్నాను ఏరాసరం చిన్నల్లుడి గురించి. మా పాప కువైట్కి వెళ్ళింది మొన్న 2వ తారీఖుకి. వెళ్ళాక అది ఉండగానే గ్యాస్ స్టవ్లు నొప్పి వచ్చిందంట 2 సార్లు. ఆ బిళ్ళలు ఇచ్చుకుని ఆ ఇంజక్షన్ చేయించుకుని వచ్చేవాడంట. కానీ భీమవరం వెళ్ళినా ఎక్స్రే తీసుకోమంటే తీసుకునేవాడు కాదంట. నాకు బాగానే ఉంది, నాకు బాగానే ఉంది మణి, నాకు బాగానే ఉంది అనేవాడు. అలా కదా బావా, నేను ఉండను కదా, నేను బయటికి వెళ్ళిపోతాను కదా, ఏ రోజు ఎల్లాడదో చెప్పలేము, పిల్లలు అన్న నిద్రకాలం మీద ఉంటారో అది ఎప్పుడు వస్తుందో తెలియదు అని అంటే నాకు తగ్గిపోయింది, నాకు ఏం రాదు మనే మనే అనేవాడు. నా కూతురు వెళ్తే వెళ్తాను ఎంతగానో ఏడిసింది. వాళ్ళ బాబాగారులకి తోడుకోడళ్ళకి, అక్క మీరు చూస్తా ఉండండి, నా మాట వినలేదు, ఏ రోజు ఎలాగడ్డో చెప్పలేము, గ్యాస్ నొప్పి వచ్చేస్తుంది, కిడ్నీలో రా నొప్పి వచ్చేస్తుంది అని అది ఏడుతా వెళ్ళింది. అది వెళ్ళ 15 రోజులకి నేను కూడా లేను. లేకపోయేటప్పటికి వంటకి వెళ్ళాను. వచ్చి మా మనవడు నేను యువతల గదిలో పడుకుంటున్నాము. ఆడు మా నాగలక్ష్మి పిల్లోడు చిన్నోడును లానాను అవతల గదిలో పడుకుంటున్నారు. వంటకెళ్ళి వచ్చి నేను పడుకున్నాను. పడుకున్నాక 4 కానించి 3 కానించి మొదలెట్టిందంట కిడ్నీలో నొప్పి. అది నాకు తెలీదు. తెలియపోయేటప్పటికి పిల్లోడు గిజ తన్నేసుకుంటున్నాడంట మంచం మీద. తనుకునేటప్పటికి ఒంట్లోకి బయటికి ఒంట్లోకి బయటికి వస్తున్నాడని. వచ్చేటప్పటికి 5 అయ్యిందంట టైం. పిల్లలు ఇద్దరు, నా మనవాళ్ళు ఇద్దరు పట్టుబడికి వెళ్ళిపోయారు. 5 అయ్యింది. మా అన్నయ్య ఇంటికాడే ఉంటాడు కదా అని ఫోన్ చేసి, అన్నయ్య ఇస్తున్న సంగతిరా, నాకు ఇలా నొప్పి వచ్చేస్తున్నానంటే ఊళ్ళో డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి సిలిండర్లు వేసి బిళ్ళలు ఇంజక్షన్లు గట్ట చేసి తీసుకొచ్చారంట. అంతవరకు కూడా నాకు తెలీదు. తెలియదప్పటికీ 6:30 అయిపోయింది టైము. ఇదేంట్రా బాబా తెల్లారిపోయింది, గుణ గుణ అంటూ వాగుతున్నారు గదిలోను, ఏంటానని తుల్లిపడి చూసేటప్పటికి మా ఏపరాల కొడుకు దగ్గర ఏడుతుంది. ఏమైంది వదినా, ఏమైంది వదినా అని అంటేను, అయ్యి బాబోయ్ రాత్రి చచ్చిపోయాడు బతికాడు, అంత ఇదిగా తన్నేసేసుకున్నాడంట. అదేంట్రా ఫోన్లో నేను వంటకెళ్ళి వస్తే మట్టికి బాప పైసలు సంగతి అని నాకు లేపచ్చు కదా, మరి నువ్వే గుట్కలు ముంగి అలాగ ఉంటున్నావా అని ఆ పిల్లోడి దగ్గర అలా అమ్మాడువా నేనేడవా ఏడ్చాం. ఏడ్చినాక తెల్లారి పొద్దున్న నేను మళ్ళీ తగ్గేదిట్టుగా లేదు. భీమవరం హాస్పిటల్కి తీసుకెళ్ళాడు వాళ్ళ అన్నయ్య. తీసుకెళ్ళాక కిడ్నీలో రాయ పెద్దగా ఉన్నది బాబు, ఇది పట్టెట్టేసింది, దీనికి ఆపరేషనే పడుతుంది అన్నారండి. అనేటప్పటికి పిల్లోడు దిగులెట్టేసేసుకుని ఏడుతూ మొదలెట్టేశాడంట. మొదలెట్టేసేటప్పటికి మరి ఏ ఇక్కడ చెయ్యము, తాడేపల్లి గుడి అని చేతాము అని అన్నారు. వాళ్ళకి అనుమానం చాలక మళ్ళా వర్మ హాస్పిటల్లోకి వచ్చారంట. వర్మ హాస్పిటల్లోకి వచ్చి ఇక్కడికడ స్కానింగ్ తీస్తే ఆ రాయ కాపాడిపోయిందంట. బాబు మరి ఆరోగ్యశ్రీ కార్డు మీద లేదు కానీ డబ్బులు ఎట్టి చేతాము, విజయవాడ వెళ్ళాలి అన్నారండి. విజయవాడ వెళ్ళాలంటే అప్పుడు ఆడ మనసులోను ప్రభా ఏంటి నా బతుకు ఇలాగ అయిపోయిందని ఆడ మనసులో ఇది అప్పటికి వచ్చేసారు. వచ్చేసినాక నీలాద్రి భీమవరం హాస్పిటల్ అవి పనిచేయలేదు కానీ నీలాద్రి హాస్పిటల్ బిడలు పనిచేసినాయి బాప్ప అన్నాడు. బీరకాయ ఎప్పుడు ఎడితే ఎప్పుడు వద్దు బాప్ప చింతపండు వేసి వండు అనేవాడు. దొండకాయ వండితే చింతపండు వేసి వండినేవాడు. అన్నం కొంచెం తింటే నొప్పి వచ్చేసేది, కొంచెం రెండు గుటకలు నీళ్ళు తాగితే నొప్పి వచ్చేసేది అంట. అసలు నా చెప్పేవాడు. భార్య అయితే చెప్పుకుంటాడు, అత్తగారికి ఏం చెప్తాడు, నానా నీ తల్లి అంటే దాండ్రా, నువ్వు దాచుకోమోకరా, నువ్వు నాకు ఒక కొడుగ్గా ఒక అల్లుడిగా చూడట్లేదు, నాకు ఒక తండ్రి ఒక కొడుగ్గా చూస్తున్నావని ఓ ఏడ్చేసిందండి. ప్రభువా నా కూతురు చూస్తే లేదు, నా అల్లుళ్ళు నువ్వు తోడుగా ఉండాను, నేను ఎప్పుడు కూడా ఈ నొప్పి నేను ఎరగను, అలా బాధపడిపోతున్నాడు ప్రభువానని. ఎమ్మటని మన సంజయ్ పాస్టమ్ గారికి ఫోన్ చేశాను. అమ్మ అమ్మ ఇలాగ మీ బావగారికి బాగోలేదమ్మా, కిడ్నీలో రాళ్ళు గోలెత్తిపోతున్నాడమ్మా, డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సరే ఏ బిళ్ళకాడ పట్టిత్తలేదు, ప్రార్థన చెయ్యమ్మా అని అంటే ఆ రోజున చిక్కులారు. పెద్దమ్మ అమ్మోళ్ళ ఇంటికాడే ఉన్నాను, నేను చేతాను బావగారికి ఒకసారి అంటే పీకరాని చేసి ప్రార్థన చేసింది. చేసేటప్పటికి ఆ రోజు నుంచి వారం రోజుల దాకా నొప్పి లేదు. నొప్పి లేకపోయేటప్పటికి ఎలాగుంది నాన్న ఎలా వదినా బాప్ప పాస్టమ్మ గారు ఫోన్ చేసిన కాడించి నాకు నొప్పి లేదు, బాగానే ఉన్నది అని. దేవుడు స్తోత్రం నాయనని. ఈ రోజు నాగలక్ష్మి వాళ్ళ ఆయనకి ఫోన్ చేస్తూ ఉండేది, ఫోన్ ఎత్తేవాడు కాదు. మేము ఎవరూ చెప్పలేదు అది ఏడు చేతుందని. అవేటప్పటికి అలాగే బాధపడి, నాన్న తగ్గిపోయింది కదా, మళ్ళా నీలాద్రి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే మన అందరం దేవుడు ఉన్నారు, పాస్టమ్ గారు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు, మరి నువ్వు హాస్పిటల్ గట్ట వద్దు కానీ మళ్ళీ ఒక్కొక్కసారి గుడి వద్దు కానీ మరి మళ్ళీ వెళ్ళి ఎక్స్రే తీసుకుంటే బాగుంటుంది అంటేను, బాపా ఈ బాధ నేను పడలేను, నేను ఆపరేషనానికే వెళ్ళిపోతాను. మా పెద్ద మేనల్లుడను బాప ఏ ఊసి చెప్పొద్దు, మీ గుడివే తీసుకెళ్ళిపోతాను మా తమ్ముడికి, నేను ఆపరేషన్ చేయించేయాలి అని అన్నాడు. నా ఆత్మలో ప్రభా ఆపరేషన్ అంటే ఎరగడో, ఒక ఇంజక్షన్ అంటే ఎరగడో. ప్రభా, ఎదవరాలు చేసిన ప్రార్థన నువ్వు ఆలకించే దేవుడు కాదా నాయన అని అలాగే ప్రార్థన చేసి ఇలాగ మనం పాస్టర్ గారికి ఫోన్ చేశాను. ఎవరితోటనో మాట్లాడుతున్నారు. మా పెద్ద అమ్మాయి అల్లుడైనా బాప బయటికి రండి, బయటికి రండి అని కేకలేసేస్తున్నాడు. 5ంటికల్లా లేచి వంట గింట చేసి అన్నీ సదిరేసేసి బుట్టలో పెట్టేసి బ్యాగులో పెట్టేసేసి రెడీలో ఉండి అప్పుడు పాస్టర్ గారు ఫోన్ చేశాను. పాస్టర్ గారు ఫోన్ చేసినాక ఏమవదమ్మా, వెళ్ళిన మనిషి వెనక్కి తిరిగే వస్తాడు కానీ ఆపరేషన్ అంటే పడదో అని మన అయ్యగారు ప్రార్థన చేశారు. నేను కూడా అలాగా ప్రభా పాస్టర్ గారు చేశారు ప్రార్థన, నా ప్రార్థన కూడా ఆలకించిన ఆయన. నా అల్లుడు ఏడుతూ వెళ్ళాడు ప్రభు, మళ్ళీ నవ్వుతూ రావాలి ప్రభు అని ఎంతగానో పిల్లలు మేము వాళ్ళ చిన్న కొడుకు ఏడ్చేసేవాడు. ఏడ్చేసినాక మళ్ళీ ఫుల్ స్కానింగ్ తీస్తారంట. అక్కడికి వెళ్ళాక తీసినాక ఆ స్కానింగ్లో ఏమొచ్చిందంటే ఆ రాయి లేదు బాబు, రాయ పడిపోయింది, నీకు ఎంత మంచిదో ఆ రాయ, ఇందులో ఇది బేవరాన్ని తీసిన రూపోట్లో రాయి ఉంది కానీ ఇందులో మట్టుకి రాయి లేదు, పడిపోయింది. కిడ్నీలో మట్టుకి చిన్న రాయి ఉన్నది, ఆ రాయికి ఆపరేషన్ చేసేయండి అంటున్నాడు అంట వాళ్ళ అన్నయ్య. అదేంటి బాబు ఆపరేషన్ చేసే అంటున్నావు, వాటర్ తాగితే పడిపోద్ది, మీరు ఏం బాధపడమాకండి అని ఆ పాస్టర్ గారు అక్కడ డాక్టర్ గారు చెప్పారంట. తాడేపల్లి గుడాన్ని చెప్పేటప్పుడు అదంతా ముస్లిం ఆరోగ్యశ్రీ కార్డు మీద అంత ముస్లింలంట, ఆ పెద్ద హాస్పిటల్ అంటది. ప్రభువా నాకు ఎంతగానో అయ్యగారు చేసిన ప్రార్థన, అమ్మగారు చేసిన ప్రార్థన, మేము చేసిన ప్రార్థన మాకంటే తెలియదు కానీ ప్రభువా నాకు ఎంతగానో మేలులు చేసావానని అక్కడే మోకరించుకుని ప్రార్థన చేసుకుని కానుకలు వేసుకుని వచ్చారంట. మళ్ళీ అమ్మటే మాకు ఫోన్లు వచ్చినాయి, బాప రాయలేదన్నారు, ఇలాగ తిరిగి వచ్చేస్తున్నాము, ఇలా భీమవరం మళ్ళీ నీలాద్రి హాస్పిటల్కి వెళ్తున్నాము అని ఫోన్ చేశారు. దేవుడు స్తోత్రం నాయనా అని వచ్చేసినాక పిల్లోడు అలా సమగలిపోయాడు. మీ అందరు అయ్యగారు చేసిన ప్రార్థన, అమ్మగారు చేసిన ప్రార్థన, దేవుడు ఎంతగానో మేలులు చేశారో ఆ మేలులు వారికి మీకు ఏమెట్టినా రుణము తీర్చలేసిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతిద్దాం.